We want పనికి, సమాన పనికి స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి. కావాలి, కావాలి, కావాలి. We want justice. We want justice.
We want justice. Pending లో ఉన్న జీతాలు. We want justice. Pending.
చేసిన మీడియా మిత్రులందరికీ, అలాగే పెద్దలు నెమ్మది వెంకటేశ్వర్లు అన్న గారికి, అలాగే అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ ఈ యొక్క ధర్నా కారణం ఏంటంటే, అందరూ కూడా ఈరోజు 6 నెలలుగా ఇక్కడ ఎవరైతే ఉన్నారో అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చేసుకుంటూ బతుకుతూ కష్టంగా కష్టపని చేసుకుంటూ బతుకుతున్న ఇలాంటి ఉద్యోగులందరికీ కూడా 6 నెలల నుంచి వేతనాలు పడక ఎంతో కష్టంగా బతుకుతున్నారు. అలాంటి అందరికి కూడా వేతనాలు త్వరగా చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు జనసేన పార్టీ తరఫున ఈరోజు సూర్యాపేటలో ఇక్కడ ఏరియా హాస్పిటల్లో ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నది.
వర్ధిల్లాలి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. పత్రికలు తిరిగి చేసినా, సోషల్ మీడియా చూసినా, సూర్యాపేటలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా వాళ్ళు అందరూ కూడా బజారుకు వచ్చి మా వేతనాలు మాకు ఇవ్వాలి. ఎందుకంటే ఇలా అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా వాళ్ళందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా అనేక అర్హతలు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు పనిచేసేది కూడా రెగ్యులర్ ఉద్యోగుల కంటే సమానంగా పనిచేస్తారు. ఇంకా అర్ధ గంట ఎక్కువనే వీళ్ళే పనిచేస్తూ ఉండరు. అంటే వాళ్ళు అందజేస్తున్నప్పటికీ వాళ్ళకి ఇచ్చేటటువంటి 17,500 ఆ జీతాలతోని బతికేయాల్సినటువంటి పరిస్థితి ఉందా?
పెండింగ్ వేతనాలు వెంటనే, 5 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే, 5 నెలల పెండింగ్ వేతనాలు.